హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో అరటికాయ బజ్జీ ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అరటికాయని ఇలా చక్రాల కోసి ఫ్రై చేసాం అనుకోండి, అడుగు అసలు పట్టుకోదు. ముఖ్యంగా ఈ అరటికాయ బజ్జీ ఫ్రై స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు అది మామూలు రెసిపీ అయినా సరే కొంచెం ఇలా డిఫరెంట్గా ఫ్రై చేసామనుకోండి, అందులో ఏదో వెరైటీ ఉందనుకుని చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ వచ్చేసి వెజిటేరియన్ స్పెషల్, ఎందుకంటే స్నాక్ లాగా ఉపయోగపడుతుంది, సైడ్ డిష్గా తినచ్చు. ఈ ఫ్రై టేస్ట్ అంతా ఇందులో వేసే కారంతోనే వస్తుందండి. మరి ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ అరటికాయ బజ్జీ ఫ్రై చూసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ అరటికాయ బజ్జీ ఫ్రై నేను ఎలా చేశానో చెప్తాను. కూర అరటికాయలు మూడు తీసుకున్నాను. ఈ ఫ్రై చేయడానికి అరటికాయలు నిలవకాయలు కాకుండా అప్పుడే కోసిన కాయలు అయితే బాగుంటాయండి. మరి అప్పుడే కోసిన కాయలు అంటే అందరికీ దొరకవు కదా, రెండు మూడు రోజులైనా పర్లేదు. ఈ అరటికాయలు మా గార్డెన్లో కాసినయే, నేను షార్ట్ వీడియో చేసి పెట్టాను. అరటికాయలు శుభ్రంగా కడిగి ఇలా చెక్కు తీసేయాలి. పైన గ్రీన్ కనిపించకుండా వైట్ కనిపించేలాగా చెక్కు తీయాలి. అరటికాయ ఫ్రై చేసినప్పుడు జిగురు వస్తుందండి. ఇలా చక్రాల కోసి ఫ్రై చేసామనుకుంటే ఆ జిగురు తక్కువగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసినప్పుడు రసం కానీ పప్పుచారు కానీ పప్పు కానీ ఏమన్నా సరేనండి, పులుసు అయినా సరే చాలా బాగుంటుంది సైడ్ డిష్గా తింటే. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను నేను మీకు. అరటికాయని ఇలా చక్రాల కోసుకోవాలి. అరటికాయ బజ్జీలు వేసినప్పుడే ఇలా చక్రాల కోస్తాము. ఇలా చక్రాల కోసి ఫ్రై చేయాలంటే డీప్ ఫ్రై చేయాలనుకుంటారేమో, డీప్ ఫ్రై కాదండి, నేను మామూలుగానే ఫ్రై చేస్తాను. అరటికాయ ముక్కలు కోయడం అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. దీన్ని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. నేను ఇప్పుడు కోసిన అరటికాయ ముక్కలు డీప్ ఫ్రై చేయాలంటే అరకిలో నూనె పడుతుంది. ఇలా అనుకోండి, ఒక నాలుగైదు గరిటెలు నూనె సరిపోతుంది. నూనె వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చటపటలాడిన తర్వాత కొంచెం మెంతిపిండి, పసుపు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఇంగువ, రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. తాలింపులు వేసిన పప్పులు బాగా కలర్ వచ్చేంత వరకు వేయించకూడదండి, ఎందుకంటే ఉల్లిపాయ వేయట్లేదు కదా. కూర కంప్లీట్గా ఫ్రై అయ్యేసరికి అవి కలర్ మారిపోతాయి. ఇంకా పులుసు కూరలకి తాలింపు వేసినప్పుడు మంచి కలర్ వచ్చేంత ఫ్రై చేస్తాము. ఇలాంటి ఫ్రైలు చేసినప్పుడు తాలింపు లైట్ గోల్డెన్ కలర్లో ఉండాలి. తాలింపు ఆ రంగులో ఉండగానే మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. అరటికాయ ముక్కలు తాలింపులు వేసిన తర్వాత ఒకసారి గరిటె బాగా కలపాలి. అరటికాయ ముక్కలు అంటుకుని ఉన్నాయి కదా, ఇలా కలపడం వల్ల నూనె తగిలి ఆ ముక్కలన్నీ విడిపోతాయి. అరటికాయ ముక్కల్ని గరిటె కలుపుతున్నప్పుడు జాగ్రత్తగా కలపాలి. ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడు జిగురు ఉండటం వల్ల లైట్గా పానుకు అంటుకుంటాయి. వాటిని అలా వదిలేసి కొంచెంసేపు వేగిన తర్వాత కదిలించామనుకోండి గరిటెతోని పాన్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి. అరటికాయ ముక్కలు పాన్లో వేసిన తర్వాత మూత పెట్టకూడదు. మూత పెట్టి ఫ్రై చేసామనుకోండి ముక్క మెత్తబడిపోతుంది. ఫ్రై కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టకుండా ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, అరటికాయ ముక్కలు అడుగు అంటకుండా ఫ్రై అవుతున్నాయి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేయడం వల్ల ముక్కలు బాగా క్రిస్పీగా ఉంటాయి. అరటికాయలు హెల్త్ పరంగా చాలా మంచిదండి. కాకపోతే బాగా ముదిరిన కాయలు తినకూడదు. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది ముదిరికాయలు తింటే.
ఇవి మా చెట్టు కాయలు కాబట్టి మరీ ముదరకుండా కోసాము. ఎంతైనా అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసిన కాయలు ఫ్రై చేశాను కదా, ఫ్రై చాలా బాగుంది. అరటికాయ ముక్క బాగా గట్టిపడేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాతనే కూర సరిపడా ఉప్పు పసుపు వేయాలి. ముక్క గట్టిపడకుండా ఉప్పు వేసామనుకోండి ముక్క మెత్తబడిపోతుంది. అరటికాయ ముక్క మెత్తబడితే చక్రం లాగా ఉండకుండా షేప్ ఇరిగిపోతుంది. ఉప్పు వేసిన తర్వాత నీరు బయటకు వచ్చి ముక్క మెత్తబడుతుంది. మనం గరిటెతో కదిలించినప్పుడు కొంచెం జాగ్రత్తగా కదిలించాలి. ఈ ముక్కలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాతనే కారం వేసుకోవాలి. ఇందులో వేసిన కారంతోనే టేస్ట్ వస్తుందని చెప్పాను కదా. ఈ ఫ్రైలో వెల్లుల్లి కారం వేసుకోవాలండి. వెల్లుల్లి కారం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి కారం చేయడం కొంతమంది తెలియదు. ఈ కారం ఎలా చేయాలంటే పచ్చికారం తీసుకోవాలి రెండు స్పూన్లు, నాలుగు వెల్లుల్లి గబ్బాలు తీసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి. అప్పటికప్పుడు ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది నిలవన్న కారం కన్నా. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకుని అరటికాయ బజ్జీ ఫ్రై రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ ఫ్రైని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టామనుకోండి, బాక్స్ ఖాళీ చేసుకుని తీసుకొస్తారు. ఇలా ఫ్రై చేయడం తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు.